రాష్ట్రంలో పలాసలో ఏమవుతున్నా ఇంట్రెస్ట్ చూస్తున్న ప్రజలకి, అందరికన్నా ముఖ్యంగా అప్పలరాజు గారి పేటిఎం కూలీలకి ఈ లైవ్ ఇస్తున్నామండి. గౌతు కుటుంబం ఏం చేసిందని స్టేజ్ ఎక్కితే పీక కోసిన మేకలాగా అరుస్తున్న అప్పలరాజు గారు ఆయన మనుషులకి రెండు వేల పద్నాలుగు శివాజీ గారి రాజకీయ జీవితంలో వచ్చిన మండలం వజ్రపుకొత్తూరు మండలం. అంతకు ముందు ఆయన రాజకీయ జీవితంలో లేదు. ఆ వజ్రపుకొత్తూరు మండలంలో అత్యంత ప్రధాన మత్స్యకార గ్రామాలైన అటు నువ్వలరేవు, ఇటు మంచినీళ్ళపేట రెండిటికి రాకపోకలు ఎంత ఇబ్బంది పడ్డారో అప్పుడున్న ప్రజలకి తెలుసు, ఇక్కడున్న గ్రామస్తులందరికీ తెలుసు, అందులో వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారు. రెండే రెండు సంవత్సరాలలో నలభై రెండు కోట్లతో అక్కడి నుంచి ఆ చివరి నుండి ఫ్లైఓవర్ ఈ చివరి వరకు కట్టించిన ఘనత తెలుగుదేశం పార్టీ హయాంలో chandrababu naidu గారి సారథ్యంలో గౌతు శివాజీ గారి ఘనత. అయితే మా చేతకాని ప్రస్తుత మంత్రిని మంత్రిని పలాస మంత్రిని అని చెప్పుకుంటున్న అప్పలరాజు గారు ఆ స్టార్టింగ్ లో కాస్త ప్రొసీడింగ్స్ ఉన్నాయండి. అంటే అక్కడ ప్రజలకి కాస్త జాగాలు సర్ది చెప్పి కొంచెం క్లియర్ చేయాలి. ఆ కనీసం ఆ బిట్ కూడా చేయలేని అసమర్థపు మంత్రి అప్పలరాజు గారు. మాట్లాడితే ఆ పేటిఎం కూలీలు ఒక్క కిడ్నీ హాస్పిటల్ ని ముందు నుంచి వెనక నుంచి పక్క నుంచి కింద నుంచి మీద నుంచి చూపించి మా అప్పలరాజు చేశాడు, మా అప్పలరాజు చేశాడు, మీ అప్పలరాజే చేశాడు. ఆ బిల్డింగ్ కట్టడానికి ఐదు సంవత్సరాల్లో మీరు ఏమేం తిన్నారో అది చెప్పండి. ఇంకా వింత ఏంటంటే రెండు రోజుల క్రితం నల్లబొడ్లూరు కొండని అప్పలరాజు గారు వారి మనుషులు ఎలా మింగేస్తున్నారో మీకు చూపించినందుకు నిన్న ఆ నల్లబొడ్లూరు కొండ దగ్గరికి వెళ్ళి క్రికెట్ ఆడి మరి ఇది క్రికెట్ గ్రౌండ్ అని చూపించిన అప్పలరాజు గారికి ఇంకొక చిన్న సలహా అండి. నిన్న ఎలా అయితే ఆ గ్రౌండ్ లో క్రికెట్ ఆడి చూపించారో ఒక్కసారి ఇటు వస్తే కెమెరా తెలుస్తుంది. అక్కడ ఒక చిన్నపాటి గోడ కనిపిస్తుంది కదండి మీ అందరికి. దాన్ని అప్పలరాజు గారు మంత్రి కాకముందే జట్టి కట్టిస్తాను. జట్టి అంటే తెలుసు కదండి, పడవలు పెద్ద పెద్ద షిప్పులు కూడా వచ్చి ఆగుతాయట. ఆ జట్టి కట్టిస్తానను పన్నెండు కోట్ల పదమూడు కోట్ల శాంక్షన్ అయిందని చెప్పి ఆయన కట్టిన గోడ ఇది కూడా కట్టింది. ఈ అభివృద్ధి కూడా, గోడ అభివృద్ధి కూడా పలాస మంత్రిగా పనిచేస్తున్న seediri appalaraju గారిదే. మరి ఎలాగైతే నిన్న క్రికెట్ గ్రౌండ్ లోని మీరు క్రికెట్ ఆడి చూపించారో, మరి ఇక్కడ కూడా కనీసం జట్టి అని చెప్పినందుకు ఈ రెండు రోజుల్లో ఇక్కడ కాస్త పడవలు షిప్పులు కూడా తెచ్చి తిప్పితే ప్రజలు నమ్ముతారు. మీ పేటిఎం కూలీలకి అది కూడా ఒకసారి చెప్పండి. నలభై ఆరు కోట్లతోని రెండు సంవత్సరాల్లోని మొదలు పెట్టి పూర్తి చేసిన శివాజీ గారు తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుతున్నావు.
ఐదు సంవత్సరాలు మంత్రిని మంత్రి అని చెప్పుకున్న శివాజీ గారు మంత్రిగా కూడా కాదు, చిత్తశుద్ధితో పూర్తి చేశారు. మంత్రిగా నీ అభివృద్ధి కాదు, ఇదిగో నువ్వు ఇక్కడ జడ్డి అని చెప్పి మత్స్యకారులకు మోసం చేసిన పని ఇది అండి అప్పలరాజు గారి అభివృద్ధి. మరి నిన్న క్రికెట్ ఆడినట్టు ఇక్కడ కూడా రెండు రోజుల్లో పడవల్ని పెద్ద పెద్ద టైటానిక్ షిప్పుల్ని తెచ్చి తిప్పుతాడో, లేకపోతే పేటిఎం కూలీల చేత మళ్ళీ నా మీద మురిగిస్తాడో ఆయన ఇంగిత జ్ఞానం వదిలేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కళ్ళకి చూపించగలుగుతున్నాము. వైసీపీ అభివృద్ధి పేపర్లో అడ్వర్టైజ్మెంట్లకి సోషల్ మీడియాలో తప్పితే చెప్పే ఇది లేదు. ఇది రెండవ ఎపిసోడ్ అండి. మళ్ళీ రెండు రోజుల్లో అప్పలరాజు గారి అభివృద్ధి, తెలుగుదేశం అభివృద్ధి రెండు మీ ముందుకు వస్తానండి. మీ సోదరి gouthu sireesha.